షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనం.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము. Trust in the Lord with all your heart and lean not on your own understanding.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. జ్ఞానుల ద్వారా దేవుడు మానవులకు ఉపయోగపడే ఎన్నో విషయాలు రాయించాడు. అందులో సామెతల గ్రంథములో మనం చదువుకున్న వాక్యం చూస్తే మనమే గొప్ప తెలివితేటలు అనుకుంటాం పొరపాటు. అలా అనుకుంటాం తప్పులో కాలేసినట్లే అవుతుంది. నీ స్వంత బుద్ధిని ఆధారం చేసుకోవద్దు. అంటే నేనెప్పుడు రైటే, నా మాట అంటే వేదం అంతే, నేను ఒక్కసారి అన్నానంటే అది వెనక్కి తిరిగి తీసుకోను, అది కరెక్టే, నేను అన్నాయన్నీ జరిగినాయి చూడు, ఇలా కొందరు చెప్తూ ఉంటారండి. ప్రియులారా, కొన్నిసార్లు జరిగుండొచ్చు, అలా జీవితంలో కొన్ని విజయాలు సాధించి ఉండవచ్చు. అయితే వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, అదే ఫైనల్ అని అనుకోవద్దు. ఏం చేయాలి? నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. ఎందుకంటే మానవుడు బుద్ధి అట ఒక్కొక్కసారి గడ్డి తింటుంది అనే మాటలు వింటూ ఉంటాం కదా. బుద్ధి గడ్డి తింటం ఏమిటి అంటే అడ్డదారులు తొక్కుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అంటే దేవునికి అయిష్టమైనటువంటి జీవితం అన్నమాట అది. సో అందుకనే సొంత బుద్ధి మీద నువ్వు బేస్ అవ్వద్దు. మానవునికి బుద్ధిబలం కావాలండి, నేను వద్దని చెప్పట్లేదు. అయితే అదే అంతిమం కాదు, అల్టిమేట్ అనేది కానే కాదు. నీ పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఇది గుర్తుపెట్టుకోండి విషయాన్ని. ఎందుకంటే దేవుడు మన మార్గాల్లో ప్రయాణించకపోతే, మన మాటలు వినకపోతే మనం నష్టపోతాం కదా. ఎప్పుడు కూడా నేను చెప్పే మాట ఏమిటంటే, ప్రతి చిన్న విషయంలోనూ కూడా దేవుని మీద ఆధారపడు అని చెప్తున్నాను. ఆయన యందు నమ్మిక ఉంచు, ఆయన నీ హృదయాన్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. అప్పుడు చెయ్యి ఆ పని, సక్సెస్ని సాధిస్తావు ఖచ్చితంగా. అంతే తప్ప నేను వయసును బట్టి చెప్తున్నాను, అనుభవాన్ని బట్టి చెప్తున్నాను అంటారు. మంచిదే, వయసులో అనుభవంలో కొన్ని విషయాలు ఉన్నాయి, కానీ అది ఎప్పటికీ కూడా ఫైనల్ కాదు. దేవుని వాక్యపు వెలుగులో చెక్ చేసుకున్న తర్వాతే దాన్ని మనం డిక్లేర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మన సొంత బుద్ధితో చేస్తే ఒక్కొక్కసారి బుద్ధిహీనులమైపోతాము.
తప్పిపోయిన కుమారుడు చూడండి, నేను పెద్దోడిని అయిపోయాను కాబట్టి నాకు రావాల్సిన వాటా ఇవ్వు. ఏమైంది? ఆ బుద్ధి మొత్తము అట్టడుగు స్థాయికి తీసుకెళ్ళిపోయింది. వాక్యం సెలవిస్తుంది, బుద్ధి వచ్చినప్పుడు తండ్రి తండ్రి దగ్గరికి రావడం, తండ్రి గుర్తుకు రావడం. గ్రహిస్తున్నారా? మీరు నష్టపోక ముందే పరమ తండ్రి పాదాల దగ్గర కనిపెట్టుకుంటాం మంచిది. హార్ట్ఫుల్గా, హృదయపూర్వకంగా దేవుని యందు నమ్మిక ఉంచాలి. ప్రభువా, నేను నా జ్ఞానం మీద ఆధారపడలేదు. ఎందుకంటే బైబిల్లో మహాజ్ఞానవంతులని పేరు పొంది ప్రఖ్యాతులు పొందిన వాళ్ళు ఉన్నారు. కానీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా అండి? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. పౌలు కూడా చెప్తాడు కదా, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు దేవుడి యందే గుప్తమై ఉన్నాయి. కాబట్టి పూర్ణ హృదయంతో, from the bottom of the heart దేవుణ్ణి విశ్వసిద్దాం, ఆయనకి ఆయన మీద ఆధారపడదాం. ప్రతి చిన్న విషయాన్ని విషయంలో ఆయన మీద ఆధారపడినప్పుడు కళ్ళు మిరుముట్లు గొలిపేటువంటి సంగతులు, నీ జీవితంలో ఎన్నడూ చవిచూడనటువంటి అద్భుతములను నీవు చూస్తావు. అటువంటి కృప దేవుడు అనుదినము నీకు అనుగ్రహించునుగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.